మన తెలంగాణ జాతిపిత ఆయన ఆశయాలను కొనసాగించాలని చెప్పి ఈరోజు వర్ధంతి ప్రోగ్రాం కూడా, అంటే మనిషి లేకున్నా కానీ జయశంకర్ సార్ గారి వర్ధంతిని మనం జరుపుకుంటున్నామంటే ఆయన ఆశయాలు ఎంత గొప్పయో ఒకసారి ఆలోచించుకోవాలి మనం అందరం. ఎందుకంటే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ మళ్ళీ ఈరోజు ఎవరి పాలవుతుంది అనేది ఒక్కసారి తెలంగాణ ప్రజలు గమనించాలి. అలాంటి పరిస్థితుల్లో మనలాంటి నికార్సైన అంటే ఉద్యమ వీరులకైతే నిజంగా పాదాభివందనాలు. ఆ రోజు ఆత్మ బలిదానాలు చేసిరు, అంటే కుటుంబాలను పక్కకు పెట్టి ఆ రోజు ఆత్మ బలిదానాలు చేసిన వాళ్ళకు, అలాగే తెలంగాణ వచ్చే వరకు పోరాడిన నిజంగా షాద్నగర్ కూడా చాలామంది ఉన్నారు. వారందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక పాదాభివందనాలు. ఎందుకంటే ఈరోజు మనం ఇంత స్థాయికి వచ్చినాం, ఇంత అభివృద్ధి చేసుకున్నాం తెలంగాణ అంటే పెద్ద పెద్దోళ్ళ సలహాలు సూచనలు, అంటే అంజన్న లాంటి అనుభవజ్ఞులు కూడా పార్టీకి తోడై ఆ రోజు కష్టకాలంలో కూడా వెన్నంటి ఉన్నారు, ఉద్యమకారులు కూడా వెన్నంటి ఉన్నారు. అలాంటి ఉద్యమకారులు తెచ్చిన తెలంగాణలో ఈరోజు తెలంగాణ ద్రోహులు, తెలంగాణ గురించి ఏ రోజు మాట్లాడిన వాళ్ళు ఈరోజు అధికారంలో ఉన్నారంటే ఒకసారి బాధ అనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణను తెచ్చిన వాళ్ళకే ఆ భాగ్యం ఉండాలంటని చెప్పి మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉద్యమ స్ఫూర్తిని, జయశంకర్ గారి ఉద్యమ స్ఫూర్తిని మనమందా కొనసాగించాలని చెప్పి మరొక్కసారి కోరుకుంటూ షాద్నగర్ పట్టణ ప్రజలకు, అలాగే మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు, అలాగే తెలంగాణ ప్రజలకు వారి ఆశయాలను కొనసాగించాలని చెప్పి మరొక్కసారి విన్నవించుకుంటూ.